ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను నిలబడ్డడు రాయబిడ్డ నిందించినరు రాకర్తలనే వేధించిన రో ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింగో దడుసుకొని ఉరుకుతది రౌడి సంఘమో జై జై చ పెట్టినది తెలుగుదేశమో తల రాత మార్చుకుంటది గో రాష్ట్రమో జై జై చంద్రమ్మ జై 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 నిన్న పేదవడమ్మ ముందడుగై పథకం ఉండదా పుష్పు చెడ్డ మోస కార్యకర్త ప్రాణం ఉండదా ఇది బిక్కు బిక్కుమంటూ బతికగాంధ్ర రాష్ట్ర రాష్ట్రమా I'm okay. going okay. okay.